కేంద్రంలోని కలెక్టరేట్ మీటింగ్ హాల్లో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి మరియు జిల్లా కోఆపరేటివ్ అధికారి, డిఏఓ, డిసిఓ, మండల వ్యవసాయ అధికారులు మరియు ప్యాక్స్ టీఓలతో సమీక్ష సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడారు మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జగిత్యాల జిల్లాలోని రైతులకు యూరియా సరఫరా సరిపడా అందించడం కొరకే సమీక్ష సమావేశం నిర్వహించారని, జిల్లాలో రైతుల అవసరాలను దృష్టిలో ఉంచుకుని యూరియా ఎరువుల సరఫరా సక్రమంగా జరుగుతుందని, జిల్లాలో మొత్తం ఇరవై మండలాలు, యాభై ఒక్క ప్యాక్స్, మొత్తం తొంభై ఏడు అవుట్లెట్ల ద్వారా రైతులకు ఎరువులు అందజేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు వరకు ఇరవై ఏడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది మెట్రిక్ టన్నులు, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఇరవై ఐదు వేల ఐదు వందల రెండు మెట్రిక్ టన్నులు, లబ్ధి పొందిన రైతుల్లో రెండు లక్షల మూడు వేల ఎనిమిది వందల యాభై నాలుగు. మొత్తం సరఫరాలో అరవై మూడు శాతం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ద్వారా ఇప్పటి వరకు పంపిణీ చేశామని, జిల్లాలో యూరియా సరఫరా నిరంతరం కొనసాగుతుందని, గత సంవత్సరంతో పోలిస్తే రైతుల సంఖ్య గణనీయంగా పెరిగిందని ఆయన అన్నారు. రైతుల అవసరాలను దృష్టిలో ఉంచుకుని ఫ్యాక్స్ మరియు ప్రైవేట్ అవుట్లెట్ల ద్వారా సమృద్ధిగా ఎరువులు అందుబాటులో ఉంచడం జరుగుతుందని ఆయన ఈ సందర్భంగా పేర్కొన్నారు.
సంబంధించిన యూరియా విషయంలో పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై ఇరవై నాలుగు ఆగస్టు వరకు సుమారు ఇరవై ఏడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది మెట్రిక్ టన్నుల యొక్క యూరియా కేంద్రం ద్వారా, కేంద్ర ప్రభుత్వం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వంతో జిల్లాలకు, జిల్లాల ద్వారా సొసైటీస్ కానీ ఇంకా ఏదైతే ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా రైతులకు ఇవ్వడం జరిగింది. కానీ సేమ్ ఇదే రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఇరవై ఐదు ఆగస్టు ఇరవై ఆరు తారీఖు ఈ రోజు వరకు, నిన్నటి వరకు ఇరవై ఐదు వేల ఐదు వందల రెండు మెట్రిక్ టన్నుల యొక్క యూరియా కేంద్ర ప్రభుత్వం అందజేయడం జరిగింది. సుమారు రెండు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది అంటే రెండు వేల టన్నుల మెట్రిక్ టన్నుల యూరియా షార్టేజ్ ఎందుకు వచ్చిందంటే, మొన్న జరిగినటువంటి పాకిస్తాన్ సింధూర్ యుద్ధం ఏదైతే ఉందో దేశంలో, ఆ యుద్ధం వల్ల బయటి దేశాలకు సంబంధించినటువంటి ఏదైతే ముడి సరుకు ఉందో చైనా కానీ వేరే వేరే దేశాల లోపల ఈ యూరియా తయారీకి సంబంధించిన ముడి సరుకులు ఏదైతే ఉన్నదో వేరే వేరే దేశం నుంచి మనం దిగుమతి చేసుకుంటుంది మన కేంద్ర ప్రభుత్వం. ఏదైతే ఈ యూరియా మ్యానుఫ్యాక్చర్ చేసే సంబంధించినటువంటి యూరియా అందజేసేటువంటి కంపెనీస్, పెద్ద పెద్ద కంపెనీస్ ఏదైతే ఉన్నాయో బయటి దేశాల నుంచి వాళ్ళు దిగుమతి చే చేసుకోవడం అనేది ఇది గత మన కొన్ని సంవత్సరాలుగా వస్తున్నటువంటి ఆ ద్వారానే మనకు యూరియా తయారవుతుంది. మరి ఈ ఈసారి మరి సింధూర్ పాకిస్తాన్ యొక్క యుద్ధం వల్ల బయటి దేశాల నుండి ముడి సరుకులు సకాలంలో రాకపోవడం వల్ల కొంత తక్కువ పర్సెంటేజ్ అంటే రెండు వేల మెట్రిక్ టన్నుల యొక్క ఈ టైంకి రావాల్సినటువంటి యూరియా మన జిల్లాకు అందగా రీచ్ కాలేదు. ఇప్పుడే మేము జిల్లాకు సంబంధించినటువంటి జిల్లా కలెక్టర్ గారు, మా కమిషనర్ గారితో కూడా మాట్లాడాడు, మా జిల్లా అగ్రికల్చర్ అధికారి, మా డీసీఓ గారు కూడా ఉన్నారు. మేము ఏదైతే సుమారు ఈ జిల్లాకు సంబంధించిన అన్ని మండలాలకు సంబంధించిన అగ్రికల్చర్ అధికారులతో, కోఆపరేటివ్ సిఇఓస్తో జిల్లా కలెక్టర్ గారు నేను ఇది రెండవ మీటింగ్. అంటే రాష్ట్ర జిల్లాలో రైతుకు సంబంధించినటువంటి కష్టం వస్తే ప్రభుత్వం తరఫున ఒక మంత్రిగా నేను రెండోసారి నేరుగా గ్రౌండ్ స్థాయి ఉన్నటువంటి అధికారులతో, అంటే సిఇఓస్ అంటే సొసైటీలో ఉన్నటువంటి సిఇఓస్, వారు ఆ డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ అధికారులు, అదేవిధంగా అగ్రికల్చర్ ఏఓస్ మండలం మా మా డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ అధికారి కూర్చొని కలెక్టర్ గారు మేము కూర్చొని ఏ సొసైటీస్లో ఎంతవరకు మనం ఎన్ని ఎన్ని బ్యాగుల యొక్క యూరియా ఎంతమంది రైతులకు మన ఆధార్ కార్డు ద్వారా అందజేయడం జరిగింది, ఇంకెంతమంది రైతులకు అందజేయాల్సినటువంటి పూర్తి ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడం జరిగింది. ఇక్కడ కూడా ఈ రోజు వరకు రైతులకు ఉన్నటువంటి ఏదైతే పంట పొలాల్లో పంట వేసిన ప్రకారం అందరికి కూడా అందజేయడం జరిగింది. ఎవరైతే కొంత ఆలస్యంగా పంటలు వేసినారు, కొంత ప్రాంతం ఆలస్యంగా పంటలు వేసిన వారికి ఎంతైతే యూరియా అందానో అంత అంత కొంత షార్టేజ్ ఉన్నటువంటి యూరియాను కూడా ఈ రెండు మూడు రోజుల కూడా ఈ టెన్ డేస్ లోపల కూడా ఆ యూరియా కూడా వచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వం మీద రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేంద్రం ఎంతైతే రిక్వెషన్ అవసరం ఉందో అంత పంపించడం జరిగింది. వారు ఈరోజు రేపటి వరకు సుమారు ఇంకొక పన్నెండు వందల మెట్రిక్ టన్నుల యొక్క యూరియా మన జిల్లాకు సప్లై చేస్తా అని చెప్పి జిల్లా అధికారులు కలెక్టర్ గారు కన్సల్ట్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా జిల్లాకు మంచి మంత్రిగా నేను ఏం చెప్పదలుచుకున్నాను, నేను ఏం మనం చేస్తున్నాం రైతాంగానికి అందరూ కూడా మేము ప్రభుత్వం ద్వారా ఈ జగిత్యాల జిల్లా పక్షాన రాష్ట్ర కేబినెట్ మంత్రిగా ఉన్నటువంటి ఈ యొక్క యూరియాకు సంబంధించినటువంటి కొంత ఏదైతే షార్టేజ్ ఉందో ఆ షార్టేజ్కి ఏ రైతు కూడా ఆందోళన పడకండి. ఆ నాయకుడు ఈ నాయకుడు ఏదో చెప్తే వాళ్ళ వ్యక్తిగత లబ్ధి కోసం వచ్చి ఏదో మాట్లాడితే నిరసన తెలియజేస్తున్నాం, ధర్నా కూర్చుంటున్నాం అంటే మేము ధర్నా కూర్చుంగా రైతులు నిరసన చేయంగా మేము వద్దనం. కానీ వాస్తవిక పరిస్థితులు ఇట్లా ఉన్నాయి, యథార్థమైన పరిస్థితులు మేము ముందు పెడుతున్నాం. మా జిల్లా అధికారులను కూర్చుని పెట్టుకుని నేను ఎందుకు మాట్లాడుతున్నా అంటే రాజకీయ కోణం కాదు, యథార్థమైన విషయం మీడియా మిత్రులుగా అన్నదా అన్నదాతలకు రైతాంగానికి మీ ద్వారా మనవి చేస్తున్నాం మంత్రిగా. దయచేసి మేము ఎందుకు ఇన్నిసార్లు మేము రివ్యూ పెట్టుకుని ఎందుకు మాట్లాడుతున్నాం నేరుగా, గత రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది, పద్దెనిమిది నుంచి ఇరవై మూడు వరకు రైతులకు ఎప్పుడైనా కష్టం వస్తే అప్పుడు ఉన్నటువంటి పదవిలో ఉన్నటువంటి మాజీ మంత్రులు కానీ ఎవరైనా కూర్చొని ఎప్పుడైనా కలెక్టర్తో ఇట్లా కూర్చొని రైతు అధికారులతో కూర్చొని ఆ వడ్ల కొనుగోలు ఇబ్బందులు కానీ ఆయన మాట్లాడినారా? మీకు తెలుసు కదా, మీరే సాక్ష్యం. Jagtial media, print and electronic మీడియానే సాక్ష్యం. ఈరోజు మేము సిరిసిల్లలో ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు వస్తే ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు ఇక్కడ తుమ్మల నాగేశ్వరరావు గారు ఆ శాఖ మంత్రి గారు, నేను వారి దగ్గరే రిక్వెస్ట్ చేసిన, అన్న ఇట్లా ఉన్నది జగిత్యాల జిల్లా నైంటీ పర్సెంట్ రైతు ఆధారితమైనటువంటి కుటుంబాలు సాగు చేసుకుని రైతాంగం పంట పండించి ఆ పంటతోనే ఆ ఒక జీవనోపాధి చేసే కుటుంబాలు తప్ప వేరే కుటుంబాలు కాదు. దయచేసి నా జిల్లా ప్రయ ప్రత్యేకమైనటువంటి నా జిల్లా యూరియా పరంగా మీరు దృష్టి పెట్టాలంటే లక్ష్మణ్ కుమార్ షిప్లలో మొత్తం కూడా ముడి సరుకు మొత్తం కూడా అక్కడ లోడ్ అయ్యి స్టార్ట్ అయింది వేరే మన వేరే దేశాలకు వెళ్ళి. ఆ ముడి సరుకు వచ్చిన తర్వాత దాన్ని ఏం చేయాలంటే కోటెడ్ చేసి బ్యాగులలో ప్యాక్ చేసి బ్యాగుల ద్వారా ఆ రాష్ట్రాలకు ఎంత రిక్వెస్ట్ ఉంటే అంత పంపించాల్సి ఉంటుంది. దాంట్లో భాగంగా లేట్ తప్ప ఆ షిప్పు రేపు రావచ్చు, ఎల్లుండి రావచ్చు, మరుసటి ఇంకో నాలుగు రోజులు రావచ్చు. షిప్ వచ్చిన వెంటనే ముడి సరుకులకు సంబంధించిన ముడి సరుకులను కేంద్రంలో ఉన్నటువంటి ఏదైతే మ్యానుఫ్యాక్చర్ సంబంధించిన ఎవరైతే ఇది యూరియాను తయారు చేసే సంబంధించిన వాళ్ళంతా కూడా దాన్ని మొత్తం కోటెడ్ చేసి బ్యాగ్లను ప్యాక్ చేసి రైతులకు అందజేస్తారు. మరి ఈ విధమైన పరిస్థితుల లోపల కేంద్రంలో బాధ్యత గలటువంటి ఈ రాష్ట్ర ఈ జిల్లాకు సంబంధించినటువంటి కేంద్ర మంత్రిగా పనిచేస్తాడు, భారతీయ జనతా పార్టీలో ఉన్నాడు, వారి నాయకుడు దేశంలో ప్రధానమంత్రిగా ఉన్నాడు. మరి ఈరోజు మా ముఖ్యమంత్రి గారు మూడు సార్ల గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేంద్రంలో ఉన్నటువంటి వ్యవసాయ శాఖ కానీ యూరియాకు సంబంధించిన శాఖ మంత్రులను గత నెల రెండు నెలల కింద మూడు సార్లు కలవడం జరిగింది. ఇది ఈ విధమైనటువంటి పరిస్థితి. బయట ముడి సరుకుల తర్వాత ఇన్ టైం లోపల మీకు యూరియా అందజేయకపోతే ఇబ్బంది అవుతుంది, మా రైతులకు ఖచ్చితంగా తెలంగాణ రైతాంగానికి అందజేయాలని చెప్పి మూడు సార్లు స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆయన వ్యక్తిగతంగా ప్రోటోకాల్ను పక్కకు పెట్టి కేంద్ర మంత్రి దగ్గర స్వయంగా పోయి మాట్లాడినటువంటి సందర్భం మీ అందరికీ తెలుసు. మీడియా శాఖ మీడియా మిత్రులంతా ఢిల్లీ లెవెల్లో ఉన్న మీడియా మిత్రులందరూ కూడా ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎన్నిసార్లు కలిసిన విషయం కూడా మీకు తెలుసు. మరి ఈ విధంగా మా ప్రయత్నం రైతుల పక్షాన ఏ ఇబ్బంది కాకుండా రైతులను ఆదుకునే ఆలోచనతో ఈరోజు మేము ముందుకు పోతుంది. మరి ఆ మేము ఆ విధంగా ముందుకు పోతున్న పరిస్థితుల్లో కూడా ఈరోజు మా నియోజకవర్గంలో అక్కడ ఇక్కడ కొంతమంది రోడ్ల మీద రాజకీయ పార్టీలు ధర్నాలు చేసినారు, నిరసన తెలియజేసినారు. ఆ నిరసన చేసే ధర్నా చేసే ఆ నాయకత్వం కూడా వారు కూడా ఢిల్లీకి సంబంధించినటువంటి పెద్దలతో మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే అవి రెండు రెండు ఒకటే పార్టీ, బీఆర్ఎస్ టీఆర్ఎస్ బీజేపీ ఇద్దరు ఒకటే. మీది దృష్టానికే ఆ పార్టీ వేరు ఈ పార్టీ వేరు అని మాట్లాడతారు. ఏది ఏమైనా కూడా మేము రైతులందరూ కూడా ఈ జిల్లా మంత్రిగా రైతన్నలందరికీ కూడా యూరియా పరంగా ఇబ్బంది జరగకుండా ప్రత్యేకంగా నేను నాలుగున్నరకు ప్రెస్ కాన్ఫరెన్స్ అని టైం ఇచ్చినప్పటికీ మా గ్రామ స్థాయిలో అంటే మండల సొసైటీ స్థాయిలో ఉన్నటువంటి అధికారులతోని, మండల అగ్రి అగ్రికల్చర్ అధికారులతోని, మా డిస్టిక్ ఆఫీసర్లతోని, జిల్లా కలెక్టర్ గారు నేను మొత్తం పూర్తి సమాచారం తీసుకొని ఎక్కడైనా ప్రాబ్లం ఉందా, ఏ సొసైటీలో ఇబ్బంది ఉన్నదా, ఏ మండలంలో ఉన్నటువంటి యూరియా పరంగా రైతులు గిట్ట చాలా ఇబ్బంది పడుతున్న విషయాన్ని పూర్తి సమాచారం తీసుకొని ఈరోజు మీ ముందు ఈ ఫిగర్ని పెట్టడం జరుగుతుంది. ఇరవై నాలుగులో ఇరవై ఏడు వేల రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై ఇరవై నాలుగులో ఇరవై ఏడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది మెట్రిక్ టన్నులు, రెండు వేల ఇరవై ఇరవై ఐదులో ఇరవై ఐదు వేల ఐదు ఐదు వందల పన్నెండు మెట్రిక్ టన్నులు, అంటే రెండు వేల మెట్రిక్ టన్నులు షార్ట్ ఫాల్ ఉంది. ఆ రెండు వేల మెట్రిక్ పన్నెండు వందల అంటే పన్నెండు వందల మెట్రిక్ టన్నులు రేపు కానీ ఎల్లుండి కానీ ఇక మన జిల్లాకు వస్తుంది.
ఇది మంత్రిగా నేను అఫీషియల్గా చెప్తున్నటువంటి మా కలెక్టర్ గారు ఇచ్చిన సమాచారం మీ ముందు పెడుతున్నా. ఏ రైతు కూడా మరొకసారి మనవి చేసుకుంటున్నా, యావత్ Jagityal తెలంగాణ రైతాంగానికి కానీ Jagityal జిల్లా రైతాంగానికి కానీ నేను మనవి చేస్తున్నా. ప్రత్యేకంగా ఉన్నటువంటి పరిస్థితుల లోపల ఈరోజు వచ్చినటువంటి ఏదైతే అనుకో జరిగినటువంటి యుద్ధము, ఆ పరిస్థితులు ముడిసరికి రాకపోవడం, ఇవన్నీ జరగడం వల్ల ఇది ఇబ్బందులు ఎదురైంది. ఎందుకంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం గిట్ట తయారు చేసే యూరియా అయినట్టయితే వేరే విషయం ఉండేది. ఇది ఎప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈ యూరియా సప్లై అనేది కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నటువంటి ఇష్యూ. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి, కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మంత్రులు ఈ యూరియాకు సంబంధించి ఏ రాష్ట్రానికి ఎంత అవసరం ఉంటుందో వాళ్ళకి సప్లై చేయాల్సిన అవసరం ఉంటుంది. మన ఇండియా కూడా మన ప్రతి సంవత్సరం ప్రతి పంటకు ఎంత యూరియా మన రైతులు ఎంత వేస్తారు, ఎంత అవసరం ఉన్నదని చెప్పి ప్రతి సంవత్సరం మన రాష్ట్ర ప్రభుత్వం ద్వారా కేంద్ర ప్రభుత్వం నివేదిక పోతుంది, విజ్ఞప్తి పోతుంది, ఇంత అవసరం ఉంది మాకు అని చెప్పి పోతుంది. అయినా కూడా కేంద్రంలో ఉన్న ప్రధానమంత్రి కానీ కేంద్ర మంత్రి కానీ పట్టించుకోకుండా ఇప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు కాగానే ఇద్దరు ఆలో D R S P R S D R S party and B R S party B J P ఇద్దరు మరి కేంద్రంలో వాళ్ళ ప్రధానమంత్రి దగ్గర పోయి మాట్లాడచ్చు కదా. కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రులు కానీ రాష్ట్రానికి ఒక ఆయన అయితే బీజేపీ పార్టీ మొన్నటిదాకా పని పనిచేసిండు ఆయన, ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నాడు ఒక ఆయన కిషన్ రెడ్డి గారు, ఇప్పుడు బండి సంజయ్ గారు కేంద్ర మంత్రిగా ఉన్నాడు. అరవై కేంద్రంలో మాట్లాడవచ్చు కదా, సమస్య పరిష్కారం చేయొచ్చు కదా. మీ అందరికీ తెలుసు కదా. మీరు ఉదాహరణ మన వడ్ల కొనుగోలు అప్పుడు మీకు తెలుసు, ఇది మీరందరూ కూడా చూసిండ్రు. ఎక్కడైనా వడ్ల కొనుగోలు కూడా కటింగ్ పరంగా ఇబ్బంది అయితే డిస్టిక్ సంబంధించిన అగ్రికల్చర్ అధికారికి, డీసీఓ గారు, డిఎస్ఓ గారు, మా జిల్లా అధికారులు పోయి ఆ మిల్లర్ని ఒప్పించి మెప్పించి ఇబ్బంది కాకుండా ఎక్కడ కటింగ్ కాకుండా అన్లోడ్ చేయించారు. మా పరిధిలో ఉన్న అంశం అంటే రైతుకి ఇబ్బంది కాకుండా గ్రౌండ్ రియాలిటీ మేము చెప్తున్నాం జిల్లా మంత్రిగా. వడ్ల కొనుగోలు అప్పుడు మన ఆధీనంలో ఉన్న అంశం, మిల్లర్లకు కూడా ఇబ్బంది ఉంటే అట్లా కాదు అని చెప్పి మిల్లర్ యజమాని మెప్పించి ఒప్పించి ఎక్కడ కూడా రైతు ఎక్కడ మేము మీడియా పరంగా ఎవరైనా ఒక రైతు మన నాలుగు కిలోలు కట్ చేసిండు, ఐదు కిలోలు కట్ చేసిండు, ఆరు కిలోలు కట్ చేసిండు, పది కిలోలు కట్ చేసిండు అని మీ నోటీసులు వచ్చిందా? మొత్తం జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు, జిల్లా అధికారులు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, డిస్టిక్ అగ్రికల్చర్ అధికారి, డిస్టిక్ కోఆపరేటివ్ అధికారి మొత్తం మానిటరింగ్ చేసిండు. రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేసిన ప్రతి అధికారి ఖచ్చితంగా అక్కడ ఉండాలి. అక్కడ ఆ రైతు కాదు కాకుండా ఆ విధంగా మేము రైతును ఆదుకున్నాం మా పరిధి రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నప్పుడు. ఈ కేంద్ర ప్రభుత్వంలో ఆధీనంలో ఉన్నటువంటి యూరియా అంశం లోపల ఇది ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఏదైతే రెండు వేల మెట్రిక్ టన్నుల షార్ట్ ఫాల్ పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి దాన్ని కూడా ఆర్ధాంతం చేసుకుంటా, దాన్ని కూడా రాజకీయ కోణంలో ఏదో విధంగా మాట్లాడుకుంటా వెనుకటి రోజులు వచ్చినాయి, అది వచ్చినాయి, ఇది వచ్చినాయి అని చెప్పి ఆ కేంద్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మాజీ మంత్రిగా పనిచేసిన వాళ్ళందరూ పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. ఏదైనా కూడా రైతులు యథార్థమైన విషయం గమనించాలని మరొకసారి ఈ రాష్ట్ర క్యాబినెట్ మంత్రిగా రైతులకు మనవి చేస్తున్నా. ఏ రైతు కూడా ఆందోళన పడొద్దు, ఇబ్బంది పడొద్దు అని చెప్పి ప్రభుత్వం ద్వారా మరొకసారి తెలంగాణ రైతులకు, Jagityal జిల్లా రైతులకు నేను మనవి చేస్తున్నా.